నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా Kuwait General Department of Police కువైట్లోని అన్ని గవర్నరేట్లలో, అన్ని ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా మాదక ద్రవ్యాలకు సంబంధించి 19 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో మద్యం సేవించి మత్తులో డ్రైవింగ్ చేస్తూ ఉన్న వివిధ దేశాలకు చెందిన 35 మందిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 152 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే ఇందులో మద్యపానం సేవించి ఉన్న 7గురిని అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే సివిల్ కేసులలో ఉన్న 67 వాహనాలను సీజ్ చేశామని చెప్పేసి, అలాగే డ్రైవర్లు తీవ్రమైన ఉల్లంఘనలకు పాల్పడిన కేసులలో 6 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఎవరైతే ప్రవాసులు ఉన్నారో మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తే కానీ వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. ఎవరైనా సరే మద్యం తాగి డ్రైవింగ్ చేస్తే కానీ, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసినా కానీ వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.